మన super star Rajinikanth king Nagarjuna combination లో బాక్స్ ఆఫీస్ ని ఒక రేంజ్ లో షేక్ చేస్తున్న coolie సినిమా బాక్స్ ఆఫీస్ ని వర్కింగ్ డేస్ లో స్ట్రాంగ్ గా హోల్డ్ చేస్తోంది. ఇప్పటి వరకు ఈ సినిమాకి రెండు వందల కోట్లకు పైగా షేర్ రావడంతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర coolie సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయనే చెప్పాలి. ఫ్యామిలీ ఆడియన్స్ కి coolie సినిమా అయితే నచ్చేసిందనే చెప్పాలి. ముఖ్యంగా మన టూ స్టేట్స్ లో coolie సినిమా ఆల్మోస్ట్ తొంభై ఆరు శాతం రికవరీ అయిపోయింది. వర్కింగ్ డేస్ లో కొంతవరకు కలెక్షన్లు స్లో అయినప్పటికీ కూడా సెకండ్ వీకెండ్ కి బాక్స్ ఆఫీస్ ని ఒక రేంజ్ లో ఈ సినిమా షేక్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. coolie సినిమాకి పోటీగా బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ టూ సినిమా ఉన్నప్పటికీ కూడా ఆ సినిమాని కూడా డామినేట్ చేస్తూ దిమ్మ తిరిగే నెంబర్స్ ని coolie సినిమా అయితే సాధిస్తోంది. ఇంకా మన కింగ్ Nagarjuna కి ఉన్న ఊర మాస్ ఇమేజ్ తో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ ని ఈ సినిమా అయితే సాధిస్తోంది. ఓవర్సీస్ తమిళ్, హిందీ ఇలా అన్ని లాంగ్వేజెస్ కన్నా మన తెలుగు లాంగ్వేజ్ లోనే coolie సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వబోతోంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర coolie సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే తమిళనాడు బాక్స్ ఆఫీస్ దగ్గర నూట పన్నెండు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు, కర్ణాటకలో ముప్పై ఏడు, కేరళ బాక్సాఫీస్ దగ్గర ఇరవై మూడు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ముప్పై నాలుగు. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నూట అరవై రెండు కోట్ల కలెక్షన్లు సాధించిన ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కేవలం ఆరు రోజుల్లోనే రెండు వందల పదిహేను కోట్ల షేర్ తో పాటు రెండు వందల నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. ఇంకా ఏడవ రోజు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ పదమూడు కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే రాబోతున్నాయి. మన సూపర్ స్టార్ Rajinikanth కి ఉన్న క్రేజ్ ని తక్కువ అంచనా వేశారు, కానీ వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర జస్ట్ యావరేజ్ స్టాక్ తోనే నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ నెంబర్ అంటే మామూలు విషయం కాదు. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే తొంభై కోట్లకు పైగా షేర్ ని సాధించాల్సి ఉంటుంది. లాంగ్ రన్ లో ఈ సినిమా ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందో చూడాల్సి ఉంది. coolie సినిమాపై మీ అభిప్రాయాన్ని కూడా మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.